నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని విద్యార్థులను మోసం చేసిన లయోలా కాలేజ్ యాజమాన్యం ఒక్కో విద్యార్థి వద్ద పది లక్షల రూపాయలు వసూలు చేసి నకిలీ నియామక పత్రాలు ఇచ్చిన నియామక అధికారి. అల్వాల్లోని లయోలా కాలేజ్ యాజమాన్యం విదేశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసిందంటూ కాలేజీ వద్ద ఆందోళనకు దిగిన విద్యార్థులు. డిగ్రీ పూర్తవకముందే విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని వాట్సాప్లో మెసేజ్ పంపించి ఒక్కో విద్యార్థి నుండి పది లక్షలు వసూలు చేసి చివరకు నకిలీ నియామక పత్రాలు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేసిన విద్యార్థులు తమను ఎందుకు మోసం చేశారని నిలదీసేందుకు కళాశాలకు వెళ్తే తిరిగి తమపైనే అక్రమ కేసులు పెడుతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేసిన విద్యార్థులు వెంటనే తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించిన విద్యార్థులు.
మా దగ్గర నుంచి టెన్ టెన్ ల్యాక్స్ తీసుకున్న తర్వాత మేము ఫోర్స్ చేస్తే మాకు ఒక ఆఫర్ లెటర్ ఇచ్చి, ఎల్ఎంఐఏ ఇచ్చి, వాటన్నిటిని చెక్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్, కెనడా వెబ్సైట్ పంపిస్తే ఇప్పటికీ ఏ అప్డేట్ రావట్లేదని ఆ వెబ్సైట్ గురించి మేము రీసెర్చ్ చేస్తే ఆ వెబ్సైటే ఫేక్ అని తెలిసింది. ఇదంతా మేము తీసుకెళ్ళి కాలేజ్ మేనేజ్మెంట్, కాలేజ్ ప్రిన్సిపల్ ఫాదర్కి చూపించా కానీ ఎలాంటి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. జస్ట్ పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఫోర్ మంత్స్ నుంచి మేము కాలేజ్ వెనకాలనే తిరుగుతున్నాం కానీ ఎలాంటి జస్టిస్ రావట్లేదు. మేము మేము కోరుకునేది ఏంటంటే మీ మీడియా టీం మాకు మాకు సపోర్ట్ చేసి మమ్మ మాకు ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.